అరే మామ, తాత కూడా ఎంజాయ్ చేస్తుంది మామ. నువ్వెప్పుడు మామ ఎంజాయ్ చేసేది? తాతను చూసి నేర్చుకో మామ ఎలా ఎంజాయ్ చేయాలో.
చూసేశాను,
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనివ్వా.
ఈ దరిద్రాన్ని నేను ఒక్కనే చూడాలా? మీరు కూడా చూడండి. అమ్మా బంగారు తల్లి, ఈ కరువు కాలంలో నీకు ఇంకెవరు దొరకలేదా? పోయి పోయి లవ్ ప్రపోజ్ చేసినప్పుడు ఒప్పుకోవాలి, లేకపోతే ఎట్లనే ఉంటది మీ పరిస్థితి.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
అసలు మీకు ఏం రైట్స్ ఉన్నాయండి? ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేసి మరీ మమ్మల్ని చంపుతున్నారు.
ఛీ, అమ్మాయి ఏం టార్చర్.
ఈ వీడియో టైటిల్ ఏంటో తెలుసా? అంతరించిపోతున్న యువకులు ముందుకొస్తున్న ముసలోళ్ళు. టైటిల్ బాగుంది కదా? ఇది వీడియో మొత్తం చూసేసి కింద కామెంట్ చేయండి. గైస్, తప్పుగా అర్థం చేసుకోకండి, వాళ్ళిద్దరూ తండ్రి కూతురు.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది?
ఈ అమ్మాయి ఎవరో గాని మామ పింఛనాసి ఒకేసారి మింగేయాలనే ప్లాన్ వేసింది మామ. చూడు మామ, ఈ వయసులో ఏం అవసరం మామ ఈయన పెళ్లి చేసుకోవడానికి? మరి అంత కరువులో ఉన్నారు అమ్మాయిలు.
అంటే ఎస్
అందరు అమ్మాయిలు కీటకాలకే పడిపోతే మా పరిస్థితి ఏంటన్నా మీరే చెప్పండి అన్నా. అరే మామ, తాత కూడా ఎంజాయ్ చేస్తుంది మామ. నువ్వెప్పుడు మామ ఎంజాయ్ చేసేది? తాతను చూసి నేర్చుకో మామ ఎలా ఎంజాయ్ చేయాలో.
చూసేశాను. ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఇలాంటివే చూసినప్పుడు గుండెను రాయి చేసుకోవాలి మామ, ఏం చేయలేను.
నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
కరోనా టైంలో మాస్క్ పెట్టుకొని తప్పు చేశాను అనుకుంటున్నాను మామ. ఎలాంటి వాళ్ళు చూడాల్సి వస్తుందంటే ఆ రోజు మాస్క్ అసలు పెట్టుకునేవాడిని కాదు మామ.
అన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక
వ్యవసాయం.